Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.
అనన్య సినిమాను ఆదరించండి. హీరో జయరామన్. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం మాదేపల్లి గ్రామానికి చెందిన యువకుడు జుత్తిగ జయరామన్ నిరుపేద కుటుంబంలో పుట్టి మరి అంచెలంచెలుగా నటనలో పుణికిపుచ్చుకొని తనకంటూ గుర్తింపు తెచ్చే విధంగా అనన్య అనే సినిమాలో హీరో రోల్ పోషిస్తున్నాడు. డైరెక్టర్గా ప్రసాద్ రాజు ఈ సినిమాకు పనిచేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అనేక షాపింగ్ మాల్లో పనిచేస్తూ తన జీవిత కెరీర్ను ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టం విలువ తెలుసుకుని ఈ రోజున ఒక సినిమా హీరోగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టినందుకు చాలా ఆనందంగా ఉందని తెలియచేశారు. అనన్య అనే సినిమా ద్వారా మీ ముందుకు వస్తున్నానని ఆశీర్వదించమని మీడియా ద్వారా ప్రజలను కోరుకున్నారు.
నమస్తే అండి అందరికీ. నా పేరు జయరామన్ జుత్తిగా. నేను నా నెగిటివ్ ప్లేసు తాడేపల్లిగూడెం పక్కన పిప్పర పిప్పర అనే ఒక పల్లెటూరు విలేజ్, వెస్ట్ గోదావరి. ప్రసాద్ రాజు బొమ్మిడి అనే ఒక డైరెక్టర్ అండి. మామూలుగా ఆయన సినీ ఫీల్డ్లో వర్క్ చేసేవాడు. ఆయన కూడా అదే కరోనా వల్ల కొంచెం వచ్చి ఇలా షాపింగ్ మాల్లో ఒక సూపర్వైజర్గా జాయిన్ అయ్యి చేయడం జరిగింది. అక్కడ మా ఇద్దరం కలిసాము. కలిసి నువ్వేంటి నేనేంటి అనుకునే టైంలో ఇట్లా ఇద్దరం ఒకే లైన్లోంచి వచ్చాం. సరే ఓకే మళ్ళీ ప్రయత్నిద్దాం అన్న ఉద్దేశంతో ఒక ఓటీటీ మూవీ చేద్దాం అనుకుని అనుకో ఆలోచించుకుంటే మాకు అక్కడ లోకల్లో జంగారెడ్డిగూడెం పక్కన చిన్నవారగూడెం అని చెప్పేసి ఒక ఏరియా ఉంది, ఒక ఊరు ఉందండి, ఒక విలేజ్. అందులో సత్యనారాయణ బుద్దాల సత్యనారాయణ గారు అని ఒక ఆయన, ఆయనకి కూడా కొంచెం ఈ ఆయన గతంలో సీరియల్ అయ్యి కట్ట చేసి ఉన్నారు ఒక ప్రొడ్యూసర్ కదా. ఆయనకి చెప్పడం జరిగింది. చెప్తే ఆయన లేదు మనం ఓటీటీ మూవీ చేద్దాం, నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం మూవీ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి షూటింగ్ జరుగుతున్న కాలక్రమంలో జంధ్యాల గంగాధర్ శర్మ గారు అనే ఒక వ్యక్తి తాళ్లపూడి అయింది.
ఆయన ఒక క్యారెక్టర్ కోసం వచ్చి సినిమా స్టోరీ కథ మొత్తం అంతా విని, లేదు ఇది ఓటీటీ మూవీ కాదు థియేట్రికల్ మూవీ చేద్దాం, నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి మొత్తం సినిమా మొత్తం ఆయన ఆయన దాని బరువు బాధ్యతలైన ఆయన భుజాల మీద వేసుకుని ఇప్పటి వరకు ఎంతో సింపుల్గా చేద్దాం అనుకున్నది దాదాపు కోటి ముప్పై లక్షల వరకు ఆయన ఖర్చు పెట్టి ఈరోజు ఈ సినిమాని థియేట్రికల్ మూవీగా తెరకెక్కించడం జరిగిందండి. మూవీ పేరు అనన్య. అనన్య అనే మూవీ ప్రేమ, లవ్, ప్రేమ, కుటుంబం, కామెడీ అండ్ హర్రర్ ఈ నాలుగు నేపథ్యాలతో మనకి కథ అనేది జరగడం జరుగుతుంది. మంచి ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ అయిన కామెడీ కామెడీ సీన్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి, మెలోడీ సాంగ్స్ ఉన్నాయి, ఫైట్స్ ఉన్నాయి. ఆ స్టోరీ కూడా చాలా బాగుంటుందండి. అట్లాగే నాకు నేను మళ్ళీ ఇది సినీ ఫీల్డ్లోకి రావడానికి నా ఫ్యామిలీ కూడా నాకు చాలా సపోర్ట్ చేసిందండి. ఒకప్పుడు సపోర్ట్ చేయలేని మాట వాస్తవం, కానీ ఇప్పుడు మా ఇంట్లో లేడీస్ కానీ, మా అమ్మగారు కానీ, మా నాన్నగారు కానీ, మా భార్య గారు కానీ అందరూ కూడా నాకు మంచి సపోర్ట్ చేసి, సరే నీకు అదంటే చాలా ఇంట్రెస్ట్, వచ్చిన అవకాశం వదులుకోవద్దని నాకు చాలా వాళ్ళు ధైర్యం ఇచ్చి నన్ను పంపడం జరిగింది. అట్లాగే ఈ సినిమాకు ఈ సినిమాలో నన్ను ఇలా పరిచయం చేస్తున్నటువంటి మా నిర్మాత గారు జంధ్యాల గంగాధర్ శర్మ గారికి, అట్లాగే డైరెక్టర్ ప్రసాద్ రాజు గారికి, అలాగే మా కో ప్రొడ్యూసర్ సహ నిర్మాత అయినటువంటి బుద్ధాల సత్యనారాయణ గారికి, వీళ్ళందరికీ నేను నా జన్మాంతరం రుణపడి ఉంటానండి. నాకు ఇట్లాగా నాకు మీ ఛానల్ ద్వారా నాకు ఇలాగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా వారికి నేను ఎల్లవేళలా నేను రుణపడి ఉంటానండి. చాలా కృతజ్ఞతలండి. Thanks అండి.
Preview.